స్త్రీలు కొంచెం సమయం కేటాయించి తప్పకుండా చూడవలసిన వీడియో. స్త్రీలు చేసే కొన్ని పనుల వల్ల భర్త ఎక్కడికి వెళ్ళినా కలిసి రాకపోవడం అనేది జరుగుతుంది. అవి ప్రత్యేకంగా భర్త ఇంటి నుంచి బయటికి వెళ్ళిన వెంటనే తలుపులు మూయడం, భర్త ఆఫీసుకు కానీ వ్యాపారానికి కానీ బయటికి వెళ్ళినప్పుడు వెళ్ళిన తర్వాత ఇల్లు తుడవడం, తడిబట్ట పెట్టడం లాంటివి చేయడం వల్ల భర్తకు వెళ్ళిన చోట కలిసి రాదు. భర్త బయటకు వెళ్ళిన తర్వాత కనీసం అరగంట ఆగి గదుల్లో శుభ్రం చేసుకోవడం లాంటివి చేసుకోవాలి. అయితే ఇంట్లో వారు బయటకు, ఆఫీసులోకి, వ్యాపార సంస్థలకు వెళ్ళేలోపే ఇల్లు తుడుచుకోవడం అనేది ఉత్తమం. అలాగే భర్త బయటకు వెళ్ళిన తర్వాత ఆడవారు స్నానం చేయకూడదు. తలస్నానం అస్సలు చేయకూడదు. కనీసం కొంచెం సమయం ఆగి చేయవచ్చు. అలాగే బట్టలు మడత పెట్టేటప్పుడు తిరగేసి బట్టలను మడత పెట్టకూడదు. అంటే బట్టలను సరైన వైపు తిప్పి మడత పెట్టాలి. చాలామందికి ఉన్న అలవాట్లు ఇరుగు పొరుగు దగ్గర అప్పులు తీసుకోవడం లేదా అప్పులు ఇవ్వడం అనేది తప్పు కాదు. అయితే బియ్యం, ఉప్పు, పప్పు, చింతపండు, తోడు కోసం పెరుగు వీటిని అప్పు ఇవ్వకూడదు. వీటిని అప్పు తీసుకోకూడదు. భర్త పని మీద బయటకు వెళ్ళేటప్పుడు వారితో వాదించడం, గొడవపడి పంపించడం లాంటివి చేయడం మంచిది కాదు. అలా బయటకు వెళ్ళేటప్పుడు నుదుటిన బొట్టు లేకుండా ఉండకూడదు. వారు బయటకు వెళ్ళేటప్పుడు నుదుటిన బొట్టు ఉందో లేదో చూసుకొని పెట్టి పంపించాలి. చాలామందికి స్నానం చేసి వంట చేసే అలవాటు ఉంటుంది. అది చాలా మంచి పద్ధతి. అయితే కొందరికి అలా కుదరకపోవచ్చు. అలా కుదరని వారు కనీసం బ్రష్ చేసుకొని అయినా వంట చేసుకోవాలి. బ్రష్ చేసుకోకుండా వంట చేయకూడదు. వీలైనంత వరకు
కొంచెం గంగాజలాన్ని ఒక వాటర్ బాటిల్లో తీసుకొని దానిలో నిండుగా ట్యాప్ వాటర్ని నింపి క్యాప్కి చిన్న చిన్న రంధ్రాలు చేసి ఉంచుకోండి. స్నానం చేసి వంట చేసే వీలు లేని వారు బ్రష్ చేసుకొని వంటగదిలోకి వెళ్ళి
బాటిల్లో నుంచి 3 చుక్కల నీటిని చేతిలో పోసుకొని తలపై ప్రోక్షణ చేసుకొని అప్పుడు వంట చేస్తే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.